నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు.
మీరు కడుపు నిండా తిన్నారా? హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందామండి. అసలు పనులు ఎందుకు చేయాలి, పూజలు ఎందుకు చేయాలి అనే ఒక టాపిక్ మీద అనమాట. సో మార్నింగ్ మార్నింగే ఉదయాన్నే లేచి ఒక ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుంటూ లేదా ఎక్సర్సైజ్ చేసుకుంటూ, అది కూడా ఒక పనేగా. సో ఎక్సర్సైజ్ చేసుకుంటూ, వంటలు వండుతూ, వాకింగ్లకి వెళ్తూ, ఇవన్నీ పనులు అసలు ఎందుకు చేయాలి? అలాగే పూజలు, చాలామందికి దైవభక్తి ఉంటుంది. ఎవరి కమ్యూనిటీలో వాళ్ళ నమ్మే భగవంతుడి మీద వాళ్ళకి దైవభక్తి ఉంటుంది కదా. సో ఒక్కొక్కళ్ళ రీతిలో ఒక్కొక్కళ్ళు పూజలు చేసుకోవచ్చు. అది నమా నమాజ్ అవ్వచ్చు లేదా ప్రేయర్ అవ్వచ్చు. సో ఏదైనా సరే అవి ఎందుకు చేయాలి అనే విషయాన్ని నాకు తెలిసినంతలో నేను షేర్ చేస్తాను. అలాగే నా మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ వరకు, నేను ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి బ్రేక్ఫాస్ట్ చేసేంత వరకు ఒక చిన్న వ్లాగ్లా షూట్ చేశాను. ఏమేమి చేస్తాను అనేది వీడియోలో చూడొచ్చు. అసలు ఉదయాన్నే పనులు చేసుకోవాలి. ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇల్లు గుమ్మాలు శుభ్రంగా తుడుచుకొని, చక్కగా ముగ్గులు పెట్టుకొని, ఇల్లు నీట్గా కలకల్లాడుతూ ఉండేలా దీపాలు వెలిగించుకొని ఇవన్నీ చెయ్యాలి. తెల్లవారుజామునే ఎందుకు చెయ్యాలి అని అంటారు అంటే అది కేవలం మన కోసమేనండి. మనకి ఉదయాన్నే చాలామంది ఇప్పుడు సెలబ్రిటీలు కానీ లేదా పెద్ద పెద్ద వాళ్ళు లేదా నార్మల్ ఇళ్ళల్లో ఉన్నవాళ్ళు కూడా వాకింగ్లకు వెళ్తారు, ఎక్సర్సైజులు చేస్తారు, జిమ్ములు చేస్తారు, లేదా ఇంకేవో వాళ్ళకి తెలిసినవి యోగాలు, ప్రాణాయామాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. నార్మల్గా పూర్వకాలంలో ఏమీ ఉండేవి కాదు ఆడవాళ్ళకైతే. ఆడవాళ్ళ వరకు నేను చెప్తున్నాను, ఆడవాళ్ళ వరకు ఇవేమి ఉండేవి కాదు. ఎందుకంటే మన ఇంటి పనుల్లోనే మనకి అన్ని ఎక్సర్సైజులు, అన్ని యోగాసనాలు అయిపోతూ ఉంటాయి. ఒంగోని తుడుస్తూ ఉంటాము, కింద మంచాల కింద దూరి <laughs> క్లీన్ చేస్తూ ఉంటాము. ఇంక ఇవన్నీ కూడా ఒక రకంగా బాడీకి ఎక్సర్సైజ్. ఇవన్నీ కూడా ఉదయాన్నే ఎందుకు చేస్తాము అంటే మనకి ఎంటీ స్టమక్ ఉంటుంది ఉదయాన్నే. నైట్ అంతా ఏం తినం కదా, ఎంటీ స్టమక్తో ఉంటాము, అందులో నైట్ అంతా రెస్ట్గా ఉంటాము. సో నెమ్మ నెమ్మదిగా పనులన్నీ, ఇంటి పనులన్నీ చేసేసుకుంటే మనం ప ఎంటీ స్టమక్తో చేయడం వల్ల ఈజీగా అయిపోతాయి పనులు, తొం ఫాస్ట్గా చేయగలము, ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది. ఇంకొకటి మనకి నరాలన్నీ సాగుతాయండి మెయిన్. ఆ నరాలన్నీ సాగడం వల్ల మనకి బాడీలో రక్త ప్రసరణ అనేది జరిగి, అంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరిగి మెటబాలిజం లెవెల్స్ ఒక పీక్స్లోకి వెళ్ళిపోతాయి. ట్వంటీ ఫోర్ అవర్స్కి కావాల్సిన మెటబాలిజం అంతా కూడా మనకి వచ్చేస్తుంది. అలాగే మనకి ఆ రోజుకి కావాల్సినంత ఎనర్జీ లెవెల్స్ కూడా వస్తుంది. మెటబాలిజం ఉంటేనే మనకి ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి కదా, సో ఎనర్జీ లెవెల్స్ కూడా వస్తాయి. సో ఇన్ని ఆలోచించి ఇంకా నాకు నేను చెప్పలేనివి, నాకు తెలియలేనివి ఇంకా బోలెడు ఉంటాయేమోనండి. కానీ ఇన్ని ఆలోచించే మన పెద్దవాళ్ళు ఇలా ఉదయాన్నే లేచి ఆడవాళ్ళు ఎవరి పనులు, మగవాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళకి వెళ్ళాలి, ఆడవాళ్ళం మన పనులు మనం చేసుకోవాలి అని అంటారు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, బిజినెస్లు చేస్తున్నారు కాబట్టి అది అవ్వలేని వాళ్ళు కంపల్సరీ సర్వెంట్ని పెట్టుకోవాలి. ఈ పనులు ఈ పనులు చేస్తేనే ఆ పనులకి మనకి ఎంతో కొంత టైం మిగులుతుంది కదా. సో ఇలా ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటే మాత్రం మ్యాక్సిమం ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే దా దానికి మించింది ఇంకొక ఆత్మసంతృప్తి ఇంకోటి ఉండదు. మన మనసు ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ అవుద్ది. అలాగే మనకి చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఎవరి మీద డిపెండింగ్ లేకుండా మన పని మనం చేసుకుంటున్నామనే కాన్ఫిడెన్స్ కూడా వస్తుందండి. అయితే అలాగని నేనేమి వర్కౌట్స్ చేయనా, ఎక్సర్సైజులు చేయనా అంటే ఇంట్లో పనులు చేసుకోగా నాకు ఇంకా టైం ఉన్నది అంటే, అంటే ఒక్కొక్కసారి ముందు రోజే ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోతాయి. జస్ట్ ఉదయాన్నే లేచి ఇల్లు చిమ్మేసుకొని తడిగుడ్డ పెట్టుకోవడం ఒకటే ఉంటుంది, సర్దుకునే పనులు ఏమీ ఉండవు కదా. సో అలాంటివి లేనప్పుడు నేను నాకు క్లాసికల్ డ్యాన్స్ వచ్చండి, నేర్చుకున్నాను. సో ప్రస్తుతానికైతే క్లాసెస్కి వెళ్ళట్లేదు కానీ ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కష్టపడి నేర్చుకున్నాను కదా, అది ఆ టచ్ పోకూడదు అనేసి అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. దానివల్ల కూడా క్లాసికల్ డ్యాన్సెస్లో యోగాసనాలు ఆల్మోస్ట్ అన్ని యోగాసనాలు, కష్టమైన యోగాసనాలు అన్నీ కూడా క్లాసికల్ డ్యాన్సెస్లో ఉంటాయి, భరతనాట్యంలో కానీ కూచిపూడిలో కానీ. సో అవన్నీ నాకు ఎంతో కొంత టచ్ ఉంటుంది. యాక్చువల్లీ వాటి వల్ల కూడా నేను కొద్దిగా యాక్టివ్గా ఉంటానండి. ఏ ఏదైనా పని చేయటానికి బద్దకించడం, భయపడటం, పనికి భయపడడం ఇలాంటివి ఏమీ ఉండవు. యాక్టివ్గా ఓపికగా చేయగలుగుతాను. సో అన్నిటికీ మించి నాకైతే ఏ ఆడవాళ్ళకైనా సరే ఉదయాన్నే పనులు చేసుకోవడం అనేది చాలా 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 మంచి విషయం అండి. ఇంకా మనకి చెప్పాలంటే ఫెసిలిటీస్ ఎక్కువైపోయాయి. అంటే నీళ్లు మోసుకునే పని లేదు, ట్యాప్లు వచ్చేసాయి, పిండి రుబ్బుకునే పని లేదు గ్రైండర్లోని, గ్రైండర్లు వచ్చేసాయి, ఇంకా బట్టలు ఉతికే పని లేదు, వాషింగ్ మిషన్లు వచ్చేసాయి. అలాంటప్పుడు అట్లీస్ట్ మ్యాక్సిమం మనం మన చేతుల్లో ఎంతవరకు ఉందో అంత పని చేసుకోవడం ఒక మంచి విషయం అని నా అభిప్రాయం అండి. ఇంకా పనుల విషయంలో అయితే నా అభిప్రాయం ఇది కదా అండి. ఇంకా పూజల విషయానికి వచ్చేసరికి నా అభిప్రాయాన్ని నేను చెప్తానండి. ఇది తప్పు రైటో నాకు నా వరకు అయితే ఇది రైటే, తప్పు అని నేను అని కూడా నాకు కన్ఫ్యూజన్ ఏం లేదు. నా అభిప్రాయం నేను చెప్తాను. నేను ఇందాక చెప్పాను కదండి, పనులు అనేవి మన శారీరక బలం కోసం, ఆరోగ్యం కోసం చేసుకుంటామని. కానీ మనిషికి శారీరక బలం ఎంత అవసరమో దానికి రెట్టింపు, అంటే దానికి డబల్ అన్నమాట. మానసిక బలం చాలా చాలా అవసరం అండి. ఎందుకంటేనండి, ఇప్పుడు రోజులు అంటే నార్మల్గా ఇదివరకు రోజులతో మనం ఇప్పుడు పోల్చుకోలేం కదా. సో ఇప్పుడు ఎలాగంటే మారిపోయింది. మన మనుగడ కోసం మనం చేసుకునే పనుల విషయంలోనే మనం చాలా స్ట్రెస్ తీసుకుంటున్నాం. అంటే లైక్ ఎలాగంటే ఒక స్కూల్కి వెళ్ళే పిల్లో లేకపోతే కాలేజ్కి వెళ్ళే పిల్ల పిల్లో పిల్లోడో ఉన్నారనుకోండి, వాళ్ళ కోసమే వాళ్ళు చదవాలి. కానీ ఆ చదువు కూడా స్ట్రెస్ అయిపోతుంది మానసిక బలం లేక లేకపోవడం వల్లే. ఇంకొకటి, రోజు ఉద్యోగం ఎవరి కోసం వాళ్ళు వెళ్తారు, ఎవరి ఎవరిని వాళ్ళు పోషించుకోవడానికి, ఎవరి కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోవడానికి వాళ్ళు మనం ఉద్యోగాలు చేస్తారు, ఇంట్లో మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. ఆ వాళ్ళ కోసం వాళ్ళు చేసుకునే ఉద్యోగం కూడా స్ట్రెస్ అయిపోతుంది. అంటే వాళ్ళకి వాళ్ళ కోసమే వాళ్ళు కష్టపడుతున్నారు, అది కూడా స్ట్రెస్సే. ఇంట్లో చే పనులు చేసుకునే ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటి పనులు వాళ్ళు చేసుకోవడం కూడా స్ట్రెస్సేనండి. ఇది స్ట్రెస్ అంటే ఏంటి అంటే మన మానసిక బలం డల్గా ఉండడం, మానసికంగా దృఢంగా లేకపోవటం కదా. సో అటువంటి దృఢమైన మానసిక మైండ్ మెంటాలిటీ ఉండాలి అంటే ఖచ్చితంగా ఇటువంటిది ఏదైనా ఒకటి చేసుకోవాలండి. అంటే దైవానికి స్పిరిచువల్గా కంపల్సరీ కనెక్ట్ అవుతూ ఉండాలి. అయితే స్పిరిచువల్గా కనెక్ట్ అయిన వాళ్ళందరూ మానసికంగా దృఢంగా ఉన్నారు అని అంటే ఒప్పుకుంటామా అండి? అవుతుందా? అలా జరుగుతుందా? ఇప్పుడు చూస్తున్నాం కదా, లేదండి. స్పిరిచువల్గా కనెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా మానసికంగా బలంగా లేరు. కానీ స్పిరిచువల్గా ఉన్న వాళ్ళు స్పిరిచువల్లో కొన్ని ఉంటాయి, ఈ పూజలు ఇవన్నీ చేసేవాళ్ళు కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. అబద్ధాలు ఆడకూడదు, ఎవరిని చూసి అసూయ పడకూడదు, ఒకళ్ళ మీద పోల్చుకోకూడదు, స్వార్థం ఎక్కువగా ఉండకూడదు. స్వార్థం అంటే మనల్ని మన కోసం మనం మన గురించి మనల్ని మనం ప్రేమించుకోవడం స్వార్థం. ఆ స్వార్థం పర్వాలేదు, కానీ మనల్ని మనం ప్రేమించుకునే క్రమంలో ఎదుటి వాళ్ళు పోయినా పర్వాలేదు, మనమే బాగుపడిపోవాలి అని అనుకునే ప పనులు ఉంటాయి చూసారా, ఆ పనులన్నీ కూడా పాప పనులే. సో అటువంటి పాప పనులు చేయకూడదు. అలాగే అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధం ఎప్పుడు చెప్పాలి? మన మనం చెప్పే అబద్ధం వల్ల ఒక కుటుంబం నిలబడుతుంది, ఇద్దరు భార్యాభర్తల బంధం నిలబడుతుంది, ఇద్దరు స్నేహితుల బంధం నిలబడుతుంది అని అనుకుంటే అబద్ధం చెప్పినా పర్లేదు. కొంతమంది ఆ బంధాలను విడదీయడానికి అబద్ధాలు చెప్తూ ఉంటారు కదా. సో అటువంటి అబద్ధాలు అసలు చెప్పకూడదు. మనం ఏ మొత్తానికి ఏదేమైనా మనం చేసే ప్రతి పనిలో మంచే జరగాలి తప్పితే మన స్వార్థం కోసమో లేదా మన సంతోషం కోసమో ఎదుటి వాళ్ళని బాధ పెట్టే విధంగా మన పనులు ఉండకూడదు. సో ఇలా ఈ నియమాలు ఈ పద్ధతులు ఖచ్చితంగా ఉంటాయి. మరి స్వామిమాల వేస్తారు ఎందుకు? నలభై రోజులు నియమాలు అవి పెడతారు, నవరాత్రులు చేస్తాము, ఎందుకు మౌనంగా ఉండాలి, అబద్ధాలు చెప్పకూడదు, చెడ్డ మాటలు మాట్లాడకూడదు అని అంటారు. అంతెందుకండి, మాటే మంత్రం అంటారు. అంటే మనం మాట్లాడే ప్రతి మాట మంత్రమే, ప్రతి అక్షరం కూడా మంత్రమే.
మా ఆ మంత్రం ప్రతి అక్షరం మంత్రం అయినప్పుడు మన మాటే పెద్ద మంత్రం అవుతుంది. ఆ మంత్రం అనేది ఎంత మంచిగా వస్తే మన నోట్లోంచి మన బాడీలోని కూడా అంతే మంచి జరుగుద్ది. మన మానస మంచి జరగడం అంటే మానసిక బలం ఎక్కువ అవుద్ది. అదే మన బాడీలో ఎంత చెడ్డ మాటలు వస్తే, ఎంత నెగిటివ్ వర్డ్స్ వస్తే అది మన బాడీలో కూడా అంతే నెగిటివిటీ అనేది వస్తుందన్నమాట. అయితే ఇవన్నీ చేయడం పెద్ద పెద్ద ఋషులకి, పెద్ద పెద్ద గురువులకి, ఇంకా ఇంకా ప్రవచనకర్తలకి వీళ్ళకే సాధ్యం అని అనుకుంటాము. వాళ్ళకే సాధ్యం యాక్చువల్లీ. అట్లీస్ట్ ఆ మార్గంలో వెళ్ళి అలా అవ్వడానికి మన ప్రయత్నంగా రోజుకి ఉదయాన్నే ఒక అరగంట సేపు మనం ఆ భగవంతుడి ముందు కాసేపు అలా ధ్యానించుకొని ఆయనకు సంబంధించిన దీపం, ధూపం, నైవేద్యం, హారతి ఇవ్వడం, నీరాజనం ఇవన్నీ ఇవ్వటం వల్ల కాసేపైనా సరే మనం మౌనంగా ఉంటాము, దేని గురించి ఆలోచించము. అది అలవాటు అవుతుంది ఆటోమేటిక్గా. రోజంతా అలా ఉండడానికి అరగంట సేపు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ప్రశాంతంగా ఉండడానికి మన మన మైండ్లో కానీ మన మనసులో కానీ ఎటువంటి నెగిటివ్ థాట్స్ రాకుండా ఉండడానికి అరగంట పూజ చాలా సహకరిస్తుందండి. ఇదంతా ఒక్క రోజులో జరిగేది కాదు, రోజుకి చేస్తేనే అవుతుంది. నేనైతే మాత్రం ఖచ్చితంగా భగవంతుడిని నమ్ముతానండి. నమ్మి ఆ ధర్మాన్ని పాటించడానికి, ఆ నియమాలు పాటించడానికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనేవి ఖచ్చితంగా పెడతాను. నా పనులు నేను చేయడానికి, భగవంతుడి జన్మలో నాకు ఇచ్చిన బాధ్యతల్ని నేను నిర్వర్తించడానికి కావలసిన బలాన్ని సేక సేకరించుకుంటాను. మానసిక బలాన్ని, శారీరక బలాన్ని సేకరించుకొని నా రోజువారీ పనులన్నీ కూడా చేసుకుంటాను. నా బాధ్యతలన్నీ కూడా కంప్లీట్ చేస్తాను. అంతేగాని దీనికి విరుద్ధంగా చేసే పనులు ఏమీ కూడా మ్యాక్సిమం చేయకుండానే ఉంటానండి. ఒక్కొక్కసారి తప్పదు, కొంతమంది వల్ల ఎక్కడో ఒక చోట ట్రిప్ అవుతూ ఉంటాం, కోపం వస్తూ ఉంటుంది, నోట్లోంచి మాటలు తూలుతూ ఉంటాయి మనకు తెలియకుండానే. ఆ మనుషులం కదా, సో అలా వస్తూ ఉంటుంది. మనం అడవిలో అడవిలో ఉన్న ప్రశాంతంగా ఉంటామేమో కానీ మనుషుల మధ్య ఉంటే ప్రశాంతంగా ఉండలేము. సో ఒక్కొక్కసారి ట్రిప్ అవుతూ ఉంటాను. మ్యాక్సిమం ట్రిప్ అవ్వకుండా ఉండడానికి నేను కారణం ఈ భగవంతుడి పూజ అని నేను నమ్ముతానండి. ఈ పూజ అంతా భగవంతుడి కోసం కాదు, అక్కడి నుంచి ఏవో వరాలు ఇవన్నీ కురిసేస్తాయని కాదు, అంతా మనలోనే ఉంటుంది. నన్ను నేను సముదాయించుకోవడానికి, నన్ను నేను మార్చుకోవడానికి చేసే ప్రక్రియ, ఒక మంచి మార్గంలో వెళ్ళటానికి, నా జీవితంలో ఒక మంచి మార్గంలో వెళ్ళి మంచి సక్సెస్ చూడటానికి, మంచి భవిష్యత్తును చూడటానికి నేను ఈ పూజలన్నీ చేస్తూ ఉంటాను. పూజలు అంటే ఓ పెద్ద పెద్ద పూజలేం కాదు, ఉదయం లేచి కొద్దిగా అలా ఫ్రెష్ అయ్యి రోజుకి తలకు స్నానాలు చేయను, జస్ట్ అలా రోజు తప్పించిన రోజు లేదా రెండు రోజులకు ఒకసారి ఆ తల స్నానాలు అవి చేసి కొద్దిగా నియమబద్ధంగా ఉండి చక్కగా ఇలా పూజ చేసుకుంటాను. అయితే ఇక్కడ నేను కామాక్షి దీపం వెలిగించుకున్నాను. అప్పుడప్పుడు కామాక్షి దీపం వెలిగిస్తూ ఉంటాను. ఇప్పుడైతే మాత్రం కామాక్షి దీపం వెలిగించడం చాలా పెద్ద కారణం ఉంది. ఫ్యూచర్లో చూడబోతారు అవన్నీ కూడా వీడియోస్, నేను ఎందుకు ఇలా కామాక్షి దీపం వెలిగించుకున్నాను అనేది. అలాగే పూజలు చేస్తున్నాను కదా అని చాదస్తం ఉన్న చాదస్తానికి భగవంతుడిని నమ్మడానికి అసలు సంబంధమే లేదు. నియమాలు పాటిస్తాను, ఖచ్చితంగా నియమాలు పాటిస్తాను, కానీ మూఢనమ్మకాలు అస్సలు లేవండి. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఎలాగా చెప్పాలి, ఎవరికైనా మంగళవారం డబ్బులు ఇవ్వాలి అంటే మంగళవారం చేసే పని మారు కోరుతుంది అని అంటారు. అది పెద్దవాళ్ళు చెప్పిన మాట కాబట్టి ఆ మాటకు నేను గౌరవిస్తాను. సో ఆ రోజు మంచి పనులు చేస్తాను. ఎవరికైనా నేను అప్పు తీర్చాలి అని అనుకుంటే అప్పులు తీరుస్తా. ఎవరికైనా బాకీ పడి ఉన్నాను ఆ రోజు క్లియర్ చేయాలి, చేసే అవకాశం వచ్చిందంటే కంపల్సరీ ఆ రోజు చేస్తాను. ఇంకా మంచి పనులు ఏమైనా సరే చేస్తాను. ఒక మంచి పనికి నా డబ్బు అవ అవసరం పడుతుంది అని అనుకుంటే ఖచ్చితంగా చేస్తానండి. అంతేగాని అమ్మో ఈరోజు మంగళవారం డబ్బు తీయకూడదు, ఈరోజు మంగళవారం మంచి పని చేయొచ్చా లేదా, ఇలాంటివి ఏమీ ఉండవు. సో అలా అన్నమాట నేను చెప్తున్నాను. ఎవరికైనా నా వల్ల ఒక సహాయం అందుతుంది అని అనిపిస్తే, మనీ ఇవ్వడం వల్ల వాళ్ళకు ఒక చిన్న సహాయం అవుతుంది, వాళ్ళకి ఎమర్జెన్సీ ఉన్నది అని అనుకుంటే కంపల్సరీ వారాలు వర్జాలు చూడనండి, ఇస్తాను. అలాగే ఎదుర్లు వాళ్ళు వస్తే వాళ్ళు ఎదురొచ్చారు అందుకే ఇలాగ అయ్యింది, వీళ్ళు ఇలా చూశారు ఇలాగే కళ్ళు పడిపోయి, ఇలాంటి నమ్మకాలు ఏమీ లేవండి నాకు. నేను రీసెంట్గా సిరిని ఒక అన్నయ్య దగ్గర తీసుకుని వెళ్ళాను. మా రిలేషన్, మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఒక అన్నయ్య దగ్గర తీసుకొని వెళ్ళాను. సో తను సిరికి మోటివేట్ చేశారనమాట. ఒక మాట అన్నారు, అమ్మ ఇప్పుడు నువ్వు బాగా చదవాలి అంటే ఎందులోనైనా సరే ఒక అడుగు ముందుకు వెయ్యాలంటే డిస్ట్రాయ్ ఉండకూడదు. ఒక అంటే ఇప్పుడు సోషల్ మీడియా, టీవీ ఇవన్నీ నువ్వు ఒక ఐదు నిమిషాలు చూసినా దాని ఎఫెక్ట్ అనేది ఒక ఐదు నిమిషాలు చూసిన దానికి ఒక దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా వన్ అవర్ నీ మైండ్లో తిరుగుతూ ఉంటుంది. సో ఈ నువ్వు ఏదైనా లైఫ్లో ఏదైనా సాధించాలి అంటే ఇటువంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలి అని చెప్పారనమాట. ఆ మాట స్టూడెంట్స్కి మాత్రమే కాదు, నా కూతురు కోసమే కాదండి, ప్రతి మనిషికి వర్తిస్తుంది. అంటే అక్కడ సోషల్ మీడియా అని నేను ఒక ఎగ్జాంపుల్ పాపకి చెప్పారు, కానీ మనం నా వరకు నేనేంటంటే ఒక్క ఐదు నిమిషాలు వేరే వాళ్ళ గురించి మాట్లాడుకున్నా, ఒక్క ఐదు నిమిషాలు ఎవరి గురించి అయినా మనం అసూయపడినా, ఒక్క ఐదు నిమిషాలు ఎవరి కోసమైనా ఏమంటారు కుళ్ళుబోత్తనం చూపిస్తారు కదా, ఇంకేమో ఏం భాష మాట్లాడాలో తెలియదు, నెగిటివ్గా ఆలోచించినా సరే ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఒక రోజంతా ఉంటుందండి. ఖచ్చితంగా ఒక రోజంతా ఉంటుంది. అది మన జీవితం మీద కూడా ఎఫెక్ట్ పడుద్ది అనమాట. ఈ ఇదేంటంటే ఇది నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయో లేదో మీకు తెలియదు, కానీ నాకు చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నది. నెగిటివ్ అనేది ఒక ఐదు నిమిషాలు మనం మన బాడీలో కానీ మన మైండ్లో కానీ మన మనసులో కానీ తెస్తే మనకు ఆ రోజంతా ఎఫెక్టివ్గా ఉంటుంది. అదే పాజిటివ్ ఒక ఐదు నిమిషాలు మన బాడీలోకి మన మైండ్లోకి పాజిటివ్ థాట్స్తో ఉంటే ఆ రోజంతా కూడా మన రోజంతా డే అంతా కూడా హ్యాపీగా అవుతుందండి. సో అది మన ఆరోగ్యాన్ని మెయిన్ నిలబెడుతుంది. పాజిటివ్ మా వైబ్స్, పాజిటివ్ థింకింగ్ అనేది మన మానసిక బలాన్ని దృఢంగా చేస్తుంది. ఆ పాజిటివ్ థింకింగ్ అనేది దైవ పూజలు చేయడం వల్లే వస్తుందని నా అభిప్రాయం. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks.